అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక చిన్న కథ నేను చదివి వినిపిస్తాను. చాలా బాగుంటుందన్నమాట ఈ కథ, జీవిత సత్యాన్ని గురించి అన్నమాట. ఈ కథ పేరు ఆఖరి సర్టిఫికెట్. ఇక్కడి నుంచి కథ మొదలు పెడతాను. ఉన్నతోద్యోగం చేసి పదవి విరమణ చేసిన ఒక వ్యక్తి అప్పటి వరకు తాను నివసించిన అధికారిక నివాసం నుంచి ఒక కాలనీలోకి తన స్వంత ఇంటిలోకి మారాడు. అంటే రిటైర్ అయ్యి సొంత ఇంట్లోకి వెళ్ళాడనమాట, క్వార్టర్స్లో నుంచి. తాను పెద్ద ఉద్యోగస్తుడినని అహంభావం మెండుగా ఉన్నవాడు. ప్రతిరోజు ఆ కాలనీలో ఉన్న పార్కులో సాయంత్రం వాకింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఎవరితోనూ మాట్లాడేవాడు కాదు. కనీసం వారి వంక చూసేవాడు కూడా కాదు. వారంతా తన స్థాయికి తగినవారు కాదు అనే భావన అతనికి బాగా ఉండేది. ఒకరోజు అతడు పార్కులోని బెంచ్ పైన కూర్చొని ఉండగా మరో వృద్ధుడు వచ్చి పక్కన కూర్చొని సంభాషణ ప్రారంభించాడు. ఈ వ్యక్తి మాత్రం ఎదుటి వ్యక్తి చెప్పే మాటలను ఏమాత్రం విలువ ఇవ్వకుండా తాను నిర్వర్తించిన ఉద్యోగం, హోదా గురించి, తన గొప్పతనం గురించి మాత్రమే చెప్పేవాడు. తన వంటి ఉన్నత స్థాయి వ్యక్తి గతిలేక స్వంత ఇల్లు ఉన్నందుకు ఈ కాలనీలో ఉంటున్నట్టుగా చెప్పుకున్నాడు. కొన్ని రోజుల పాటు ఇలా కొనసాగింది. ఆ ముసలాయన మాత్రం ఓపిగ్గా వినేవాడు. ఒకరోజు ఇక విని విని ఆ వృద్ధుడు నోరు విప్పాడు. చూడు నాయనా, విద్యుత్ బల్బులు వెలుగుతున్నంత వరకే వాటికి విలువ. అవి మాడిపోయిన తర్వాత అవన్నీ ఒకటే. వాటి రూపం, అవి అందించిన వెలుగులు అన్నీ మరుగున పడిపోతాయి. నేను ఈ కాలనీలో 5 సంవత్సరాల నుంచి నివసిస్తున్నాను. నేను 2 పర్యాయాలు పార్లమెంటు సభ్యుడిగా సేవలు కూడా అందించాను. కానీ అది ఎవ్వరికీ చెప్పలేదు ఇప్పటిదాకా. అంతే, ఆ అహంభావి మొహంలో రంగులు మారాయి. ఆ పెద్ద మనిషి ఇంకా ఇలా కొనసాగించాడు. నీకు కుడి పక్కన దూరంగా కూర్చుని ఉన్న ఆ వర్మగారు భారత రైల్వేలో జనరల్ మేనేజర్గా ఉద్యోగం చేసి రిటైర్ అయ్యారు. ఎదురుగా నిలబడి నవ్వుతూ మాట్లాడుతున్న రావు గారు ఆర్మీలో లెఫ్టినెంట్ జనరల్గా ఉద్యోగం చేసి విరమణ చేశారు. ఆ మూలగా తెల్లబట్టల్లో ఉన్న శివగారు ఇస్రో చైర్మన్గా సేవలందించారు. ఈ విషయం ఆయన ఎవరితోనూ చెప్పుకోలేదు, వాళ్ళు ఎవరితోనూ చెప్పుకోలేదు. నాకు తెలిసిన విషయం నీకు చెప్తున్నాను. మాడిపోయిన బల్బులన్నీ ఒకే కోవకు చెందినవని ముందే చెప్పాను కదా. అది 0 అయినా 10 అయినా 20 అయినా అలాగే 40, 60, 100 వాట్స్ ఏ బల్బు అయినా సరే అవి వెలుగుతున్నంత వరకే వాటి విలువ. ఫ్యూజ్ పోయి మాడిపోయిన తర్వాత వాటికి చెందిన వాట్, అవి విరజిమ్మిన వెలుగులకు విలువ ఉండదు. అవి మామూలు bulb, tubelight, LED, CFL, halogen, decorative bulb ఏదైనా ఒకటే. అందుకే నీతో సహా మనమందరం మాడిపోయిన బల్బులమే.
ఉదయిస్తున్న సూర్యుడు, అస్తమిస్తున్న సూర్యుడు ఒకేలా అందంగా ఉంటారు. అయితే ఉదయిస్తున్న సూర్యుడికి అందరూ నమస్కారం చేస్తారు, పూజలు చేస్తారు. అస్తమిస్తున్న సూర్యుడికి చేయరు కదా. ఈ వాస్తవాన్ని మనం గుర్తించాలి. మనం చేస్తున్న ఉద్యోగం, హోదా శాశ్వతం కాదని తెలుసుకోవాలి. వాటికి విలువ ఇచ్చి అవే జీవితం అనుకుంటే ఏదో ఒకరోజు అవి మనల్ని వదిలిపోతాయనే వాస్తవాన్ని గుర్తించాలి. చదరంగం ఆటలో రాజు, మంత్రి వాటి విలువలు ఆ బోర్డుపై ఉన్నంత వరకే. ఆట ముగిసిన తర్వాత అన్నిటినీ ఒకే డబ్బాలో వేసి మూత పెడతాం. ఈరోజు నేను సంతోషంగా ఉన్నానని భావించు. ముందు ముందు కూడా సంతోషంగా ఉండాలని ఆశించు. మన జీవితంలో ఎన్ని సర్టిఫికెట్లు పొందినా చివరికి అందరూ సాధించే సర్టిఫికెట్ ఒకటే, అదే death certificate. ఎవరికీ తప్పనిది. ఇదన్నమాట కథ అండి. చాలా బాగుంది కదా, జీవిత సత్యాన్ని తెలియజేస్తూ. అంటే మనం చేస్తున్నప్పుడే ఏదైనా ఆ పనికి విలువ కానీ ఆ తర్వాత ఏది ఉండదు అనేటువంటి సత్యాన్ని తెలియజేస్తుంది. అలాగే రిటైర్ అయిన తర్వాత అందరూ సమానమే, మరి గొప్పలేవి ఉండవు, అహంకారం అనవసరం అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నది కదా ఈ కథ. కథ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.